లక్ష్మణుడు చనిపోయిన తర్వాత శ్రీరాముడు అస్సలు ఒంటరిగా ఉండలేకపోయాడు. ఇక నేను బ్రతికి ఉండడం ఎందుకు అని అనుకున్నాడు. తను అసురులకి రాజైన రావణాసురుడిని చంపడానికి పుట్టాడు. అది పూర్తి కావడంతో ఇంకా బతికుండడం వ్యర్థమని అనుకున్నాడు. రాముడు రామరాజ్యాన్ని స్థాపించి తన ప్రజలందరికీ న్యాయాన్ని అందించాడు. తన బాధ్యతలను తన కుమారులకి అప్పగించి అందరికీ వీడ్కోలు చెప్పాడు. అలా బాధ మరియు సంతోషంతో సరయూ నదిలో పూర్తిగా మునిగారు. అప్పుడే శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యారు. అదే నదిలో రాముడు సోదరుడు అయిన భరతుడు సరయూ నదిలో ప్రవేశించి శంఖంగా అవతరించాడు. ముందు జన్మలో భరతుడు విష్ణువు యొక్క దివ్య శంఖమైన పాంచజన్య అవతారం. అలాగే శత్రుఘ్నుడు సరయూ నదిలో ప్రవేశించి ఒక చక్రములా అవతరించాడు. ఎందుకంటే అతను విష్ణువు యొక్క సుదర్శన చక్రం యొక్క అవతారం. అప్పుడు ఏడుస్తూ అక్కడికి వచ్చిన హనుమంతుడితో విష్ణువు ఇలా అన్నాడు, హనుమ బాధపడుకు, నేను రాముడులా అవతరించిన పని ముగిసింది. అయోధ్యని ధర్మాన్ని కాపాడుతూ ఉండని మాట తీసుకుని చిరంజీవాని దీవించాడు.